ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో మొదటి భాగాన్ని మనం ధ్యానం చేసాం. ఏముంటాయంటే, యేసు ప్రభువారు తనను గురించి జనులు ఏమనుకుంటున్నారు అన్న సంగతి ఆయన తెలుసుకోవాలి అనుకున్నప్పుడు శిష్యులు ఆ ఏమనుకుంటున్నారో ఆ విషయాలు చెప్పారు. అయితే అక్కడ యేసు ప్రభుని ఎవరు కూడా మెస్సయ్యగా గుర్తించలేదు. ఎందుకు గుర్తించలేదో కూడా మొదటి భాగంలో మనం విన్నాం. అక్కడికి అది అయిపోయింది. ఇప్పుడు యేసు ప్రభు వారు తీసుకున్న రెండో స్టెప్ గురించి మనం వెళ్ళబోతా ఉన్నాం. ఏమిటా రెండో స్టెప్ అంటే, సరే వాళ్ళకి నేను ఎవరు అర్థం కాలేదు, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు, ఓకే, ఎప్పుడు మీరు నాతోనే ఉన్నారు కదా, నా వెంటే ఉంటున్నారు కాబట్టి మీకు నేను ఎంతవరకు అర్థమయ్యాను అన్నట్టుగా ప్రభువారు నా గురించి మీరేమనుకుంటున్నారు అని శిష్యులను అడిగాడు. అందుకు పేతురు చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా నువ్వు క్రీస్తువు అన్నాడు. నిజంగా అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఇక్కడ మార్కు గారు షార్ట్కట్లో చిన్నగా ఒక్క మాటలో చెప్పాడు. కానీ ఇదే మాట మత్తయి సువార్తలో పదహారవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూసినట్లయితే అక్కడ ఏమంటాడంటే, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అన్నాడు. చాలా పూర్తి వివరణ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. సరే, ఏదైనా ఒకటి వీళ్ళకి విషయం తెలిసింది, జనులందరికీ తెలియని విషయం వీళ్ళకి తెలిసింది. వాళ్ళెవరూ ఆయన్ని క్రీస్తుగా గుర్తించలేదు, మెస్సైగా గుర్తించలేదు. వీళ్ళైతే మొత్తానికి మెస్సైగా గుర్తించారు. మళ్ళీ చెప్తున్నాను, మెస్సయ్య అన్న క్రీస్తు అన్న ఒకటే, ఒకే అర్థాన్ని సూచిస్తుంది, అభిషక్తుడు అని. సో కాబట్టి మొత్తానికి వీళ్ళు యేసు ప్రభుని గుర్తించారు. నెక్స్ట్ ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మీకు నేను ఎవరో అర్థమయ్యాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్పవలసిన కొన్ని కీలకమైన విషయాలు మీతో చెప్తాను. ఎందుకని వాళ్ళతో నేను చెప్పదలుచుకోలే, ఎందుకంటే వాళ్ళకి సబ్జెక్ట్ అర్థం కాల, నేనెవరో అర్థం కాలేదు. సో నేను అనుకున్న స్థాయిలో వాళ్ళు ఎదగలేదు. కాబట్టి వాళ్ళకి ఇంకా బరువైన విషయాలు, లోతైన విషయాలు చెప్తే గలిబిలైపోతారు. ఇక వాళ్ళకి చెప్పినా ఇవే అర్థం కానప్పుడు వాళ్ళు వాళ్ళు ఇంకా లోతైన విషయాలు అర్థం చేసుకోలేరు. మీకు అర్థమైంది కాబట్టి మీకు ఇప్పుడు చెప్తాను చూడండి అని ముప్పై ఒకటో వచనంలో ఆయన చెప్తున్నాడు. ఏమని? మరియు మనిషి కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తర్వాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించెను.
నన్ను ఎవరో చంపుతారనుకోమాకండి, మన పెద్దలే నన్ను చంపుతారు, మన ప్రధాన యాజకులే నన్ను చంపుతారు, మన శాస్త్రులే నన్ను చంపుతారు, నన్ను చాలా శ్రమలు పెడతారు, నన్ను త్యజిస్తారు, తృణీకరిస్తారు, నన్ను చంపుతారు. అయితే అయితే మూడు దినములైన తర్వాత నేను లెగుస్తాను అన్న విషయాలు చెప్తున్నాడు ఆయన. ఈ మాటలు వినగానే పేతురికి పిచ్చెక్కిపోయింది. ఇప్పటి వరకు బాగానే ఉంది, ఈయన కొద్దిగా తేడాగా మాట్లాడుతున్నట్టు కనిపిస్తూ ఉంది. చంపడం ఏంటి? నిన్ను మేమెందుకు చంపుతాం? మనోళ్ళు ఎందుకు చంపుతారు? నీకోసమే కదా అందరూ ఎదురు చూస్తూ ఉంది, నీ ద్వారానే కదా వి విమోచన పొందాలనుకుంటా ఉంది, నిన్ను ముందు పెట్టుకునే కదా ప్రపంచాన్ని శాసించాలి, జయించాలి అని ఎదురు చూస్తూ ఉంది. మనోళ్ళు నిన్నెట్ట చంపుతారు? నిన్ను చంపడానికే దేశాలన్నీ ఏకమవుతాయి. ఈ ఇజ్రాయెల్ నీ ప్రజలని ఇజ్రాయెల్ ప్రజల మీద చంపడానికే ఆ చుట్టూ ఉన్న దేశాలు ఏకమవుతాయి. నువ్వే కదా నిలబడి మా పక్షంగా ఉండి జయించి మాకు మహిమను తీసుకొస్తావు, ఘనతను తీసుకొస్తావు. అంత మాత్రమే కాదు, నేనుండే కదా మొత్తం పరిపాలించబడాలి. నువ్వు చచ్చిపోవడం ఏంటి, నిన్ను చంపడం ఏంటి అని మనసులో అతడు గలిబిలైపోయి ఏం చేశాడో తెలుసా? కింద వచ్చిన చదివితే యేసుప్రభువారు చేయి పట్టుకొని పక్క తీసుకెళ్ళినట్టుగా, కొద్దిగా పక్క తీసుకెళ్ళినట్టుగా ఆయన చేయి పట్టుకొని, ప్రభువా ఇలా నీకు జరగకూడదు, ఇలా నీకు జరగకుండును గాక. అదేంటి అలా మాట్లాడతావు, అలా మాట్లాడకూడదు, నీకు శ్రమ ఏంటి, మనల్ని చంపడం ఏంటి అన్నట్టుగా ఈ యొక్క శిలువ మరణం అనే ఆధ్యాత్మికమైన విమోచన, పాపం నుండి విమోచింపబడే అతిపెద్ద కార్యక్రమం జరగవలసినటువంటి లేఖనాలు జరగకుండా అడ్డుపడతా ఉన్నాడు. మరి ఇవి కూడా జరగాలి కదా. ఆయన మోదువారికి వీపును అప్పగించబడాలి కదా, శ్రమలు అనుభవించాలి కదా, ఆయన కాళ్లకు చేతులకు శీలలు కొట్టబడతాయని చెప్తున్న లేఖనాలు చెప్తున్నాయి కదా, మరణం ఆయన బంధించలేదని చెప్తున్నాయి కదా, ఆయన తిరిగి పునరుద్ధానుడిగా లేవస్తారని తెలుసు కదా. మరి ఇవి కూడా నెరవేరాలి కదా. నెరవేరవలసిన లేఖనాలు చెప్తుంటే గుర్తు చేసుకొని సంతోషపడి, బాబు మాకు అసలు ధైర్యంగా మాకు ఇంకేదైనా చెప్పండి, మేము ధైర్యంగా ఉండడానికి అని అడగాల్సింది పోయి అవి జరగకూడదు అంటున్నాడు. అందును బట్టి యేసుప్రభు వారు ఏమన్నారంటే, పో సాతానా అన్నాడు. లేకపోతే పేతురు ఆ మాట అనేవాడు కాదైనా. పో సాతానని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, దైవ చిత్తానికి అడ్డుపడేది సాతానే.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం కూడా మనకు తెలుసు. అక్కడ కూడా సాతాను చేత ఆయన శోధింపబడుతున్నప్పుడు ఆయన ఇదే అంటాడు సాతానుతో, పో సాతానా అని, నువ్వు నీ దేవుడైన యెహోవాను మాత్రమే ఆరాధించాల్సిన సంగతి నీకు తెలీదా, పో అంటాడు. ఇక్కడ కూడా చూస్తే దైవ చిత్తం నెరవేరాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఆయనను నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. ఆయన నలగొట్టబడతాడు, సిలువకు అప్పగింపబడతాడు, శ్రమలు పెట్టబడతాడు, ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి. అప్పుడే సర్వవాన మానవాళికి విమోచన. ఆ గొప్ప రక్షణ ఎవడైతే వదులుకుంటాడో, ఎవడైతే కాదనుకుంటాడో ఆడికుంది. అప్పుడు తర్వాత తర్వాత నెరవేరవలసిన లేఖనాలు ఉన్నాయే, జయిస్తాడు, అందరినీ ఓడిస్తాడని ఆ లిస్టుకు వస్తారు. ముందే బుద్ధి తెచ్చుకొని దేవుని ఇచ్చిన ఈ అవకాశాన్ని, దేవుడు అనుగ్రహించిన ఈ ఛాన్స్, ఈ అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకొని ఆయన పంపిన కుమారుని యందు విశ్వాసం ఉంచుతారో, రక్షణ పొందుతారో, యేసును నమ్ముకుంటారో వాళ్ళు ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి తప్పించబడతారు. ఇంకా స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా చెప్పాలంటే నరకం నుంచి కూడా తప్పించబడతారు. కాబట్టి అలాంటి ఒక కార్యక్రమం, జరగవలసిన కార్యక్రమం గురించి ఆయన చెబితే, లోతైన ఈ బోధ చేస్తే ఈయన అడ్డుపడుతున్నాడు. నాకు ఇక్కడ ఒక అనుమానం వచ్చింది. ఇందాకడేమన్నాడు, అయ్యా నువ్వు క్రీస్తు అన్నాడు. అబ్బా ఎంత మాట అన్నాడు, అర్థమైందిరా బాబు అనుకునే లోపే ఇంకా వీడికి పూర్తిగా అర్థం కాలేదన్న పరిస్థితి ఏర్పడింది. అంటే ఇప్పుడు ఇప్పుడు శిష్యులకైనా పూర్తిగా అర్థమైందంటారా? అర్థమై ఉంటే ఆయన చెప్పిన మాటల్ని ఆలోచించేవాళ్ళు, అవును లేఖనాల ప్రకారం ఇవి కూడా నెరవేరాలి కదా అని. క్రీస్తు అన్న సంగతి, మెస్సయ్య అన్న సంగతి, ఆయన చేసిన కార్యాలు, ఆయన మాటలు, ఆయన చేసిన ఆ బోధలు, ఇవన్నిటిని బట్టి గుర్తించారు. ఇంకొన్ని జరగవలసిన లేఖనాల గురించి చెప్పేసరికి పక్కెళ్ళిపోయారు. సో కాబట్టి వీళ్ళకు కూడా ఏదో సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే అర్థమైంది, ఇంకా కొంత వీళ్ళకి అర్థం కాకుండా పోయింది. అది ఇందులో ఆశ్చర్యకరమైన ఒక విషయం ఏంటంటే, ఈ మార్కు సువార్తలో యేసుప్రభువారిని మెస్సయ్యగా గుర్తించినటువంటి వ్యక్తుల్లో ఒకడు పేతురు. రెండోది ఎవరో తెలుసా? రెండోది ఎవరో అంటే దయ్యాలు. దయ్యాలు గుర్తించిని, ఆయన దేవుని కుమారుడని దయ్యాలు గుర్తించిని, ఆయన క్రీస్తు అని దయ్యాలు గుర్తించిని. సో ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం.
మొత్తానికి పేతురు గారు ఆ మాట చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు యేసుప్రభు వారు తీసుకున్న నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సో వీళ్ళకి సంపూర్ణంగా అర్థం కాలేదు, వాళ్ళకైతే సప్పగా వాళ్ళు లేఖనాలు ఇంకా జరగవలసిన వాటి మీద పెడుతున్నారు కానీ జరుగుతున్న వాటి మీద పెట్టలేదు. సో వాళ్ళ విషయం కంబైన్డ్గా ఇప్పుడు ఒక విషయం చెప్పాలనుకున్నాను అందరికీ. ఎందుకనంటే ఇక సచ్చు పుచ్చు లేదు, ఇంకెన్ని చెప్పినా వీళ్ళకి ఎంత అర్థమవుతుందో తెలీదు, టైం చూస్తే లేదు. ఆయన సిలువ మరణానికి చాలా దగ్గర రోజులు జరుగుతున్న ఈ విషయాలు, ఆయన సిలువ మరణానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి రోజులు కాబట్టి టైం ఎక్కువ లేకపోవచ్చు. ఎప్పటికైనా టైం వేస్ట్ చేసుకోకుండా, మీరు వేరే వేరే ఆలోచనలు పెట్టుకోకుండా, ఏదో ఆశించి వెంబడించకుండా సూటిగా చెప్తున్నాను. ఇందుకు మీకు ఇష్టమైతే కమాన్ రండి, లేకపోతే టైం వేస్ట్ వేస్ట్ చేసుకోమాకండి, మీ ఇష్టం అన్నట్టుగా చాలా సూటిగా ఘాటుగా ఆయన కొన్ని మాటలు చెప్పేశాడు. ఏమిటా మాటలంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చూస్తే అక్కడ నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అది అలా కాకుండా ఏదైనా సొంతగా ఆలోచిస్తున్నారేమో, తన ప్రాణాన్ని ఎవడైనా కాపాడ కాపాడుకోవాలని చూస్తే వాడు అది కాపాడుకోలేడు, పోగొట్టుకుంటాడు. నా మాట నమ్మి నా నిమిత్తము ఎవరైనా ప్రాణం పెట్టినా, సువార్త నిమిత్తం పెట్టినా నేను చెప్తున్నాను, వాడు పోగొట్టుకోడు, కాపాడుకుంటాడు. కీలకమైన విషయం ఏంటంటే, నన్ను వెంబడించాలనుకుంటే తనను తాను త్యజించుకొని రావాలి అన్న మాట వెనక అర్థం ఏంటో తెలుసా? మీ ఆలోచనల ప్రకారంగా నన్ను వెంబడించకండి, మీరు అనుకున్నట్టుగా నన్ను వెంబడించకండి, మీరు ఊహించినవి జరగాలని నా నుండి కోరుకొని నన్ను వెంబడించకండి. నేను చెప్పుద్దే జరుగుతుంది. లేఖనాలు ఎటువైపు మొదట ప్రారంభమవ్వాలో అలాగే నేను ప్రారంభిస్తా. మీరెదురు చూసినట్టుగా నేను ప్రారంభించను. నా లెక్క ఒకటి ఉంది, నా ప్రణాళిక ఒకటి ఉంది. సర్వమానవాళిని నేను దృష్టిలో పెట్టుకోవాలి. అందరూ అంతటా మారు మనసు పొందాలన్న నాకు ఆలోచనలు కొన్ని ఉన్నాయి. అందరికీ అవకాశం ఇవ్వాలి. నేను నా ఇది ప్రకారంగా, నా ప్రణాళిక ప్రకారంగానే జరగాలి. సో అందుకు మీరు ఇష్టపడితే నన్ను వెంబడించండి, లేకపోతే డ్రాప్ అయిపోండి. అంతేగాని మీ ఆలోచనలు పెట్టుకొని మీ లెక్కలు వేసుకొని నన్ను వెంబడించి అది జరగకపోతే ఏముందిలయ్యా అనుకుంటారు. అలాగే కదా చాలామంది శిష్యులు, డెబ్బై మంది పైగా శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన బోధనలో కొన్ని విషయాలు కఠినంగా ఉండేసరికి ఎవడు వినగలడు ఈ కఠినమైన మాటలని నిదానంగా వెళ్ళిపోయారు.
అలాగే కదా మిగిలిన పన్నెండు మందిలో కూడా ఒకడు ఎంతకాలం ఈయన వెనకాల ఉంటాం, ఈయన వెనకాల ఉంటే మనం అనుకున్న ఆలోచనలు ఏమి జరగట్లేదు, మనం అనుకున్న రీతిలో ఈయన ఇంకా ముందుకు అడుగు వేయట్లేదు, ఈయన విషయం చూస్తూ ఉంటే మనం ఈయన వెనకాల తిరగడం వేస్టే అనుకొని చివరికి ఈయన అమ్ముకుంటేనే డబ్బులు వస్తాయని ఆయన గురించిన సమాచారం చెప్పి కొంత సొమ్ము చేసుకుందామని ఆలోచించాడు ఇంకొకడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఈ రోజుల్లో మనమైనా ఎలా ఆలోచిస్తాం, ప్రభువా ఎలా జరగాలి, మన ప్లాన్లు ఆయన ముందు పెడతాం, మా మన అవసరత మన మన అవసరత ఆయన ముందు పెట్టేటప్పుడు మనమే దానికి రూట్ చెప్తాం ఆయనకి. అలా ఉండకూడదు. మనం దేవుని పరిపాలన కింద ఉన్నాం. ఆయన చిత్తమే మన జీవితంలో జరగాలని మనం కోరుకోవాలి. ఆయన ఇష్టమే మన జీవితంలో జరగాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే మనం మనకు చెందిన వారం కాదు. మన రక్షణ డబ్బులు పెట్టి కొనుక్కున్నది కాదు. ఆయన ఉచితంగా ఆయన మనకు అనుగ్రహించాడు. అలానే ఆయనకేం ఫ్రీగా చేసింది కాదు. తన తన ప్రాణాన్ని క్రయధనంగా ఆయన ఇచ్చాడు. తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందాడు, చిందించాడు. మన కొరకు ఆయన చాలా శ్రమలు అనుభవించాడు. ఆయన కొట్టువారికి మోదువారికి వీపును అప్పగించేశాడు. ఆయన శరీరం అంతా గాయాల పాలైపోయింది. అందుకే అన్నాడు, నేను మిమ్మల్ని వెల ఇచ్చి కొన్నాను, మీరు వెల ఇచ్చి కొనబడిన వారు, వెల చెల్లించ మీరు కొనబడినవారు, మీరు మీకు చెందినవారు కాదు అంటాడు అపోస్తలుడు. కాబట్టి మనం ఇష్టం ఏదో జరగాలి, మనం ఉద్దేశం ఏదో జరగాలి, ప్రభా నేను అలా ప్లాన్ చేసుకుంటాను, దీవించు ప్రభా, అలా జరిగించు ప్రభా, అలా కానిచ్చు ప్రభా అని అనుకున్నాం అనుకోండి, అది జరగనప్పుడు మనకు చాలా బాధ. నేను ఇలా ఆశపడ్డానండి, ఇలా ప్రార్థన చేశానండి, అలా జరగలేదండి, దేవుడు ఎందుకోనండి అని దేవుడి మీద కూడా మనకి ఆసక్తి పోతుంది, దేవుడి మీద కూడా ప్రేమ తగ్గిపోతుంది, దేవుడి మీద కూడా కొన్నిసార్లు నిందేసే పరిస్థితులు వెళ్ళిపోతాయి. దీనికి కారణం ఎవరు? నువ్వే. ఒకవేళ అలాంటి ఆలోచనలు నీతో ఉంటే నువ్వు నాతో వెంబడించక్కర్లా, ఎందుకంటే నీకు నీది నీది జరగదు ఇక. కానీ నీకేం కావాలో నాకు తెలుసు, నీకు ఎప్పుడు కావాలో నాకు తెలుసు. నువ్వు అడగకముందే నీ అక్కర్లు నేను ఎరిగిన వాడను. కాలములు సమయములు దేవుడు తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. కాబట్టి ఆయనకి తెలుసు ఎప్పుడు నీకు ఏది చేయాలో, ఎలా చేయాలో, ఎంతవరకు చేయాలో, ఏది నీకు క్షేమమో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన వెంబడించాలనుకున్న వాళ్ళకి ఈ ఆలోచన ఉండాలి, ఈ మైండ్ ఉండాలి. ఏంటంటే ప్రభు చిత్తమే నా యందు జరగాలి. ప్రార్థన చేయొచ్చు, అవసరాలు చెప్పొచ్చు, లేకపోతే మన ఉద్దేశాలు ప్రభు చెప్పొచ్చు. అయినా ఆ ప్రార్థనలో ఈ మాటని తీరాలి, ప్రభా నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే. ఎందుకంటే నాకన్నా నువ్వు బాగా ఆలోచిస్తావు, నా గురించి నాకన్నా నీకే ఎక్కువ శ్రద్ధ, నా మీద నాకన్నా నీకే ఎక్కువ బాధ్యత ఉంది. నేను నేను నాకు చెందిన వాడిని కాదు, నీకు చెందినవాడిని, నీ బిడ్డనయ్యా, నీ ఇష్టం. మన పిల్లల జీవితాలు మన ఇష్టమే కదండి. చదివించాలనుకుంటే చదివిస్తాం, లేకపోతే లేదు. ఏదైనా చేయాలనుకుంటే చేస్తాం, లేకపోతే లేదు. ఇవ్వాలనుకుంటే ఇస్తాం, లేకపోతే లేదు. మన ఇష్టమే కదా. మరి మనం దేవుని పిల్లలమైతే అలాగే దేవుని ఇష్టానికి అప్పగించుకోవాలి కదా. అది అక్కడ చెప్తుంది. వాళ్ళు ఏవో లేఖనాలు నెరవేరాలి, మెస్సయ్య అంటే ఇలా జరగాలి, ఇలా జరగలేదు కాబట్టి ఆయన మెస్సయ్య కాదు, అలా జరిగితేనే మెస్సయ్య అని నీ ఉద్దేశాలు కొన్ని పెట్టుకొని పూర్తిగా తెలుసుకోకుండా, పూర్తి విషయాల మీద అవగాహన నమ్మకం లేకుండా కొన్ని నీకు నచ్చితే వాటిని పట్టుకుని నేను వెంబడిస్తానంటే ఎలా కుదురుద్ది? నీకు ఎలా అర్థమవుతాడైనా? అర్థం కాడు. మనకున్న దాన్ని బట్టి మనం ఆయన వెంబడిస్తే అది సరైంది కాదు, అది సరైంది కాదు. కాబట్టి అందుకే వాళ్ళకి ఈ మెస్సయ్యను గురించిన అవగాహన లేకుండా పోయింది. అందరినీ పిలిచాడు, చూసారా? శిష్యుల్ని పిలిచాడు, అందరినీ పిలిచాడు, అందరినీ పిలిచి ఈ మాటలు చెప్పాడు. ఎవరికి వాళ్ళకి అర్థమైపోయింది. ఉన్నవాడు ఉంటాడు, పోయేవాడు పోతాడు. ఇక సగం సగం వెంబడించడాలు లేవు, ఇక సగం సగం ఉండడాలు లేవు. ఈ సమయంలో మీకు ఇంకో విషయం చెప్తాను, ఇంకో విషయం చెప్తాను. మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆ రోజు శిష్యులైనా ఈరోజు మనమైనా ఏదో కాసేపు మనకి ఇంట్రెస్ట్గా ఉంటే, కాసేపు మనకి హుషారుగా ఉంటే, కాసేపు మనకి అనిపిస్తే దేవుని సంతోషపెట్టడానికి చూస్తాం. కొన్నిసార్లు దేవుని బాధ పెడుతూ చేస్తాం. చూడండి, అంతలోనే గొప్ప మాట అన్నాడు, చాలా సంతోషం అనిపించింది. అంతలోనే ఏమన్నాడు? ఇది నీకు జరగకూడదని మాట్లాడాడు. ఏమైపోయింది? నీరు గారిపోయింది. ఇలా ఉండకూడదండి ఆయన వెంబడించేవాళ్ళు. దేవుని కాసేపు సంతోషపెట్టి కాసేపు బాధ పెట్టేవాళ్ళు అక్కర్లేదండి ఆయనకి. అలాగైతే ఆయన విసిగిపోతాడండి. బహుశా లవొదికయ సంఘంతో అనుకుంటా, మీరు వెచ్చగానైనను చల్లగానైనను లేరు. అప్పుడు ఏం చేస్తాడైనా? ఇస్తే వేడిగా టీ ఉండి తాగుతారు, లేదా చల్లగా డ్రింక్ ఉండి. అదన్నా ఉండండి, ఇదన్నా పర్వాలా, అటు ఇటు కాకుండా ఉంటే ఆ భక్తి ఎందుకు, ఆ సమర్పణ ఎందుకు, ఆ యొక్క అలాంటి ఒక నడిపింపు ఎందుకు, నడవడం ఎందుకు, అలా నడవడం ఎందుకు? ప్రభా నిన్ను వెంబడిస్తానని చెప్పుకొని మధ్య మధ్యలో నీ ఇష్టం వచ్చినట్టుగా నడిస్తే, ప్రభా నిన్ను వెంబడిస్తాను నాకు ఇష్టమే అని చెప్పి వచ్చిన తర్వాత మళ్ళీ నీ ఇష్టాలు నెరవేర్చుకుంటా అడ్డగోలుగా తిరుగుతూ ఉంటే, అడ్డమైన పనులు చేస్తూ ఉంటే, నిన్ను బట్టే కదా, మిమ్మల్ని బట్టే కదా, మనల్ని బట్టే కదా అన్య జనులలో ఆయన నామము దూషించబడతా ఉంది.
సో సచ్చు పుచ్చేందుకు నాన్న ఓ మంద మతానికి చేయట్లాగా ఓ ఎగబడి రామాకండి. చెప్తున్నాను జాగ్రత్తగా వినండి. నన్ను వెంబడించాలనుకున్నోడు మీ ఐడియాలు పక్కన పెట్టండి, మీ ఆలోచనలు పక్కన పెట్టండి, మిమ్మల్ని మీరు త్యజించుకోండి, అప్పుడు నన్ను వెంబడించండి, నా లైన్లోకి రండి. నాకు తెలుసు ఏది ముందు ఏది వెనక ఏది ఎప్పుడు అన్నది నేను తీసుకెళ్తాను. అలా ఇష్టపడితేనే నన్ను వెంబడించండి. ఆ క్రమంలో కొన్నిసార్లు మీకు ఇబ్బంది రావచ్చు, కొన్నిసార్లు కష్టం రావచ్చు. అది నీ ఇంట్లో వాళ్ళ ద్వారా రావచ్చు, నీ బంధువుల ద్వారా రావచ్చు, లేకపోతే నీ భార్య భార్య ద్వారా, లేకపోతే భర్త ద్వారా, పిల్లల ద్వారా రావచ్చు, ఎలా నీ ఆఫీసులో పని ద్వారా, ఎలాగ కొన్ని శ్రమలు ఏ రకంగా వచ్చినా వాటి విషయంలో నువ్వు బాధపడకూడదు. ప్రభువే చూసుకుంటాడని భుజం మీద వేసుకుని వచ్చినట్టుగా కండవా అలాగే సెలువునెత్తుకొని రావాలి. వాటిని గురించి మళ్ళీ మనం ఓకే ఇబ్బంది పడిపోతా అలా ఉండకూడదు. చూసారా పేతురు గారు ఆయన ఎప్పుడైతే శ్రమలు అనుభవిస్తాడు, మనిషి కుమారుడు అనగానే అమ్మమ్మో శ్రమల అయ్యో బాబు ఇలాంటి వద్దులే బాబు, ఇది జరగకూడదు ప్రభు అన్నాడు. అసలు ఇలాంటి పెరికోలే వద్దు నా వెనకాల. మీకు విషయం తెలుసా, పెరికివారు దేవుని రాజ్యంలోకి రారు, చేరరు. ఎస్, దేవుణ్ణి వెంబడించడం అంటే చిన్న విషయం కాదు. నీ ముందున్నది దేవుడు కదా, ఎందుకు నీకు భయం? ఏ జరిగితే జరుగుద్ది. చాలామంది కుమిలిపోతున్నారు ఈ రోజుల్లో, చాలామంది విసిగిపోతున్నారు ఈ రోజుల్లో, చాలామంది కృంగిపోతున్నారు ఈ రోజుల్లో. పోనీ అలా చింతించడం వలన కృంగిపోవడం వలన ఏమైనా జరుగుద్దా అంటే మళ్ళీ ఏమీ జరగదు. మళ్ళీ ఎందుకు అలా అంటే ఏం అర్థం కావట్లేదు అంతే. ఏమీ అర్థం కావట్లేదు కదా, అన్నీ వదిలేసేయి. అన్నీ తెలిసిన వాడి వెంటపడు, ఆయన వెంబడించు, అన్నీ వదిలేసేయి, ఆయన చూసుకుంటాడు. అదే ఆయన చెప్పింది. మనకి ఇన్ని ఆలోచనలు పెట్టుకొని, ఇన్ని కోరికలు పెట్టుకొని, ఇన్ని ఏ ఏ కొన్ని ప్లాన్లు లెక్కలేసుకొని ప్రభుని వెంబడించి దేవుడు నాకు అలా చేయాలి, దేవుడు నాకు ఇలా చేస్తాడు, దేవుడు ఇలా చేస్తాడు, దేవుడు అలా చేస్తాడు అనుకుంటే అది జరగని రోజున బాధ బాధ కలుగుద్ది. వద్దొద్దు, ఆయనకి అన్నీ తెలుసు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే అన్నీ మన వెంబడొస్తాయి. ఆయన అన్యాయస్తుడు కాదు. చూసారా, ఇజ్రాయేల్ ప్రజలు అదేదో అందరూ జరిగిపోవాలి, అందరూ నాశనం అయిపోవాలన్నట్టు వాళ్ళు కోరుకుంటున్నారు ఆ లేఖనాల ప్రకారంగా. ఆ టైం వస్తే జరుగుద్ది. కానీ దానికి ముందు ఆయన ఏమనుకుంటాడంటే, ఒక అవకాశం ఇద్దాం, అందరి పక్షంగా నా కుమారుని చంపుకోవడానికి నాకు ఇష్టం, అందరూ బతకాలి, అందరూ మారు మనసు పొందాలి, ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు, అది ఆయన ఆశ. మరి అది కూడా నెరవేరాలి కదా. సో అవకాశం ఇచ్చిన తర్వాతే వినకపోతే అది తర్వాత సంగతి, తర్వాత తర్వాత నెరవేరవలసిన లేఖనాలు నెరవేరుతాయి. కాబట్టి మీకు అర్థమైంది కదా, ఆయన ఎందుకు నన్ను గురించి జనులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నాడో, ఎందుకు నాతో ఉన్నారు కదా దగ్గరగా, మీకెంత అర్థమయ్యనరా బాబు నేను అని తెలుసుకోవాలనుకున్నాడో.
వాటి మీద ఒక స్పష్టమైన అవగాహన వచ్చిన తర్వాత ఎందుకు అటు జనాల్ని మళ్ళీ పిలిచి పోగేసుకొచ్చాడు, ఇటు శిష్యుల్ని కూడా చేసి అందరికీ ఓవరాల్గా ఒక పెద్ద క్లాసే తీశాడు. అర్థమైంది కదా? ఉంటే ఉండండి, లేదా లేదు. గలిబిలు అవ్వమాకండి, గలిబిలు చేయమాకండి. కానీ ఒకటి నిజం, నా కొరకు నా సువార్త కొరకు మీరు నిలబడి వస్తే మీ ప్రాణాలు పోవు, నేను నిలబెడతాను, మరణించినను నువ్వు జీవిస్తావు. ఇది ఆయన ఇచ్చిన గొప్ప ఆఫర్. ఇది క్రైస్తవ్యం. క్రీస్తును వెంబడించడం అంటే ఇది. ఈ తరహాలో మనం ప్రభువును వెంబడించాలి. నమ్ముకున్నామండి నమ్ముకున్నామండి రక్షణ పొందామండి, బాప్తిజం పొందామండి బాప్తిజం పొందామండి, అది కాదు తరహా. ఈ విషయం నీకు ఎక్కాలి ముందు మైండ్లోకి, ఇది నీకు అర్థం కావాలి, దీనిని నువ్వు ఇష్టపడాలి, అప్పుడు వెంబడించాలి. ప్రభు మనల్ని అందరిని దీవించునుగాక. అలాగ వెంబడించే మంచి అవగాహన మనకి ఇచ్చినందుకు ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. కనుక ఈ యొక్క మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వచనాలు ఉన్నటువంటి ఈ యొక్క లేఖనాల్ని, ఈ మాటల్ని దేవుడు ధ్యానించేదానికి కృపనిచ్చాడు. మీ అందరికీ ఒక మంచి అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రభువే మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.